ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ, ఈ రోజున మరొకసారి ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఒకటవ వచనాన్ని మనం ధ్యానము చేసుకుందాం. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము: ఏడు నక్షత్రములు తన చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేమనగా, ఏడు నక్షత్రములు చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్యలో సంచరించువాడు చెప్పు సంగతులేమనగా, ఏం చెప్తున్నాడు? నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. దేవుడికి మన గురించి సమస్తము తెలుసు. క్రియలు, మనం చేసేటువంటి పనులు, మనం చేసేటువంటి కష్టం, మనకున్నటువంటి విశ్వాసము, సహనం నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహించలేవు, దుష్టత్వాన్ని నువ్వు సహించలేవు. నువ్వు దేవుని నమ్ముకున్నప్పటి నుండి ఒక ప్రత్యేకంగా జీవిస్తున్నావు, ఒక ప్రత్యేకంగా దేవుళ్ళో ఉండాలని ఆశిస్తావు. కల్పనా కథలని దగ్గరికి రానివు, దుష్టత్వాన్ని సహించవు, కుళ్ళు కుట్ర సహించవు, నువ్వు దుష్టులను సహించలేవు. అందుకే దావీదు గారు కీర్తనలో దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గులను నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రం ఆనందించేవాడు ధన్యుడు అంటాడు. కాబట్టి దుష్టులను నువ్వు కనిపెడతావు, దుష్టులను నువ్వు సహించలేవు. రెండవది, అపోస్తులు కాకే. అపోస్తులు అంటే పిలువబడినటువంటి వారు, దేవుని పరిచర్యకు ప్రత్యేకించబడిన వారు. ఈ రోజున కూడా చాలామంది అపోస్తులని పేరు పెట్టుకుంటారు. దానికి తగినట్టుగా వాళ్ళు నివసిస్తే, జీవిస్తే, వాళ్ళు అపోస్తులు అనే దానికి వాళ్ళు పడిన కష్టము, వాళ్ళు పడే ప్రయాస, వాళ్ళు పడేటువంటి సువార్తలో, పరిచర్యలో వాళ్ళు పడే కష్టము, దాన్ని బట్టి వాళ్ళు అపోస్తులుగా పిలవడానికి, పిలువబడడానికి అర్హులు. పిలువబడిన వాళ్ళు అనేకులు, ఏర్పరచబడిన వారు కొద్దిమంది. కాబట్టి మనం ఏర్పాటులో ఉండాల, ఏర్పాటు చేయబడాల, పిలువబడాలా, ఏర్పాటు చేయబడాల. పిలువబడిన వారు అపోస్తులు అంటారు, దేవుని చేత పిలువబడినటువంటి వారు. కొంతమంది అపోస్తులు కాకుండానే, నన్ను పిలువబడకుండానే సంఘాల్లో కొంత ఏమంటారు దాన్ని, సంఘాల్లో పెత్తనం జలాయిస్తూ ఉంటారు.
సంఘ క్రమాలు చెడగొడుతూ ఉంటారు. అపోస్తులు కాకే తాము అపోస్తులని చెప్పుకొని తిరుగుతూ ఉంటారు. అపోస్తులు కాకుండానే అపోస్తులని చెప్పుకొని తిరుగుతూ ఉంటారు. ఇలాంటి వారిని ఈ ఎఫిసీ సంఘపు ఎఫిసీ సంఘపు వ్యక్తులు, సంఘ ప్రజలు గమనించి, వీరు అపోస్తులు కాదే, వీళ్ళు ఎందుకు అపోస్తుల్లాగా చలమని అవుతున్నారు, వీళ్ళు ఎందుకు ఇలా చెప్తున్నారని ఆ సంఘము కనిపెడుతుంది. ఎఫిసీ సంఘములో ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే, దేవుని చేత ఏర్పాటు చేయబడి, వాక్యము చేత ఉదక స్నానం చేయబడి, వాక్యంలో పురిగొల్పబడి ఉన్నతంగా మార్చబడిన సంఘం అది. మెచ్యూరిటీ కలిగిన సంఘం. కాబట్టి దుష్టులు ఎవరన్నా వచ్చినట్లయితే వారిని కనిపెట్టి సంఘస్థులు దూరం పెడతారు. అపోస్తులు కాకుండానే అక్కడికి వచ్చి అపోస్తులుగా వాళ్ళు చలామణి అయితే వాళ్ళని కనిపెట్టి వీళ్ళకి ఇలాంటి క్వాలిటీస్ ఉన్నాయా లేవా అని గమనించి వారిని కూడా కొంచెం దూరంగా పెడతారు. అపోస్తులు కాకుండానే మేము అపోస్తులమయ్యా అని చెప్పి చెప్తే వాళ్ళు సహించరు, వాళ్ళు పరీక్షిస్తారు, వాళ్ళు అబద్ధికులని కనుక్కుంటారు. కనుగొని దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు, మీరు అబద్ధికులు, మీరు అపోస్తులు కాదు. అపోస్తులకు ఉండాల్సిన పద్ధతులు, అపోస్తులకు ఉండాల్సిన ఆలోచనలు, అపోస్తులకు ఉండాల్సినటువంటి వినయము, విధేయత, నమ్మకము, ఆ మంచితనము మీలో లేవు అని వాళ్ళు గమనించి వాళ్ళ మీద గొడవ పెట్టుకోవడం కాకుండా వాళ్ళు తీసి పక్కన పెట్టేస్తారు. లేవు ఆ క్వాలిటీస్ వీళ్ళల్లో లేవు, బిల్డప్ వీళ్ళంతా అని వాళ్ళు పెట్టుకుని పెట్టుకొని అపోస్తులని తప్పే ఉంది. కాకపోతే మనం కనిపెట్టాలి, వీళ్ళు అపోస్తులా కాదా, వీళ్ళు ప్రవక్తలా కాదా, వీళ్ళు నిజంగా దైవ సేవకులా కాదా అని గమనించాలి. ఆ క్వాలిటీస్ ఏమన్నా ఉన్నాయా, ఆ మెచ్యూరిటీ విధానం ఏదన్నా ఉందా, వాక్య విధానం ఏమన్నా ఉందా వీళ్ళల్లో అని గమనించాలి. కొంతమంది కడుపు కూడు కోసం కూడా సేవ చేసేవాళ్ళు ఉంటారు కదా. దేవుని కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, దేవుని పరిచర్య కొరకు కష్టపడే వాళ్ళు ఉన్నారు. అలాగే ఏ విధంగా ఆదాయం వస్తుందా, ఏ విధంగా మనం సంపాదించుకుందాం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి దుష్టులను సహించలేవని, అపోస్తులు కాని వారిని అపోస్తులు చెప్పుకునే వారిని పరీక్షించి వాళ్ళ అపోస్తులు కాదు అబద్ధికులని కనుక్కున్నారు. ఓకే, వెరీ గుడ్. అలా కనిపెట్టాలనేదే కదా దేవుని ఆలోచన కూడా.
దేవుని ఆలోచన ఏదో వచ్చాము సంఘానికి, ఏదో విన్నాము, ఏదో సేవకు సేవకుడు ఏదో చెప్పాడు, పాస్టర్ గారు చెప్పాడు అని వెళ్ళిపోవడం కాదు. సేవకుని కంటే ఎక్కువ అక్కడ ఉన్నటువంటి సంఘస్థులకి ఇంకా ఎక్కువ తెలిసి ఉండాలి. ఎందుకంటే సేవకులు పరలోకానికి వెళ్తారు, సంఘస్థులు పరలోకానికి వెళ్తారు. కాబట్టి దేవుడు సమస్త జనులను శిష్యులుగా మార్చమన్నాడు, వాళ్ళని వాక్య జ్ఞానంలోకి నడిపించమని చెప్పాడు. కాబట్టి పరీక్షించాలి, దైవ సేవకుల్ని పరీక్షించాలి. అలాగే దేవుడు ఈ ఎఫెసీ సంఘానికి కొన్ని విషయాలు తెలియజేస్తున్నాడు. నీవు సహనము కలిగి నా నామం నిమిత్తం భారం భరించి అలవ అలయలేదని నేను ఎరుగుదు. ఎస్, నీ సహనము కలిగి నా నామం నిమిత్తం, యేసయ్య నామం నిమిత్తం, సువార్త నిమిత్తం భారాన్ని భరించావు, ఖర్చులు పెట్టుకున్నావు, నష్టపోయావు, ఇబ్బందులు పడ్డావు, అవమానాలు పొందావు, అనేకులు నిన్ను ఎగతాళి చేస్తే ఓర్చుకున్నావు. ఎవరి కోసం? యేసయ్య కొరకు, యేసయ్య నామం కొరకు. నా నామం నిమిత్తం భారము భరించావు, నువ్వు అలసిపోలేదు. అపొస్తలుడైన పౌలు గారు అనేక సార్లు రాళ్లతో కొట్టబడ్డాడు, గాయపరచబడ్డాడు. అయినప్పటికీ ఆయన అలసిపోలేదు. నా ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగిస్తానని చెప్పాడు. వెనకున్నవి మరిచి ముందున్న వాడి కొరకు వేగిరి పడుతున్నానని చెప్పాడు. కాబట్టి మన లైఫ్లో కూడా, మన జీవితంలో కూడా దేవుని విషయంలో భారాన్ని భరించాలి, సువార్తని భరించాలి, సువార్తను ప్రకటించాలి, అనేకుల్ని యేసయ్య శిష్యులుగా మార్చాలి. మనం అలసిపోకూడదు. అలసిపోయినా మరలా తిరిగి నూతన జీవాన్ని పొందుకొని మరలా లేచి ఆయన పరిచర్యను కొనసాగించాలి. ఎందుకంటే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. కనుక మనము దేవుని బిడ్డలుగా ఉండాలి. ఇది ఇక్కడ గుడ్డు అంటే మన గురించి కొన్ని విషయాలు ఈ ఎఫెసీ సంఘాన్ని గురించి చెప్తున్నాడు. ఒకటేం చెప్తున్నాడు? నువ్వు దుష్టులను సహించలేవు, నువ్వు దుష్టులను సహించలేవు. ఒకటి, నువ్వు అపోస్తులు కాని వారిని అపోస్తులు అని చెప్పుకునే వారిని నువ్వు కనిపెడుతున్నావు, వాళ్ళని పరీక్షిస్తున్నావు, వీళ్ళు అపోస్తులా కాదని నిర్ణయం తీసుకుంటున్నావు. కొంతమంది అబద్ధికులని గమనిస్తున్నావు, అబద్ధికులని అబద్ధికులుగా చెప్తున్నావు. ఓకే, బాగుంది. సహనముతో దేవుని పరిచర్య చేస్తున్నావు, భారాన్ని భరిస్తున్నావు, అలసిపోవడం లేదు.
అయినను మొదట నీకున్న ప్రేమ వదిలిపెట్టావు అని దేవుడు ఒక తప్పుని ఈ ఎఫెసీ సంఘం మీద మోపుతూ ఉన్నాడు. అయినను మొదట నీకుండిన ప్రేమ నీవు వదలితివి. మొదట దేవునిలోకి వచ్చినప్పుడు, దేవుని ఆత్మను పొందుకున్నప్పుడు, దేవుని పరిచర్యలోకి వచ్చినప్పుడు ఎంతో పరిచర్య చేస్తాం, ఎంతో విశ్వాసంగా. కానీ రాను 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 అలవాటుగా మారిపోయి చల్లబడిపోతాం. అందుకని హెచ్చరిస్తున్నాడు దేవుడు, మొదట నీకున్న ప్రేమ ఎక్కడ? మొదట నీకున్న ప్రార్థన ఎక్కడ? మొదట నీకున్నటువంటి విశ్వాసం ఎక్కడ? మొదట నీకున్న వైరాగ్యం ఎక్కడ? మొదట నీకున్నటువంటి ఆ ప్రేమ ఎక్కడ? దేవుని మీద ఉన్న ప్రేమ ఎక్కడ అని దేవుడు అడుగుతున్నాడు. అబ్రహామా, నీ ఒక్కగానొక్క కుమారుడైన నువ్వు ప్రేమించేటువంటి ఇస్సాకుని నాకు బలిగా ఇమ్మన్నాడు. అబ్రహాము గారు దేవుని వాక్య ప్రకారంగా మారు మాట మాట్లాడకుండా ఆయన తన కుమారుడిని తీసుకెళ్లి మోరియా పర్వతం మీద బలిగా అర్పించబోయాడు. అబ్రహామా ఆగు, నీకు ఒక్కగానొక్క కుమారుడైన ఇస్సాకు నువ్వు బలిగా ఇవ్వడానికి ఇష్టపడ్డావు, నన్ను ఎంతగానో నువ్వు ప్రేమించావు అని, ఇదిగో నేను నేను ఆకాశ నక్షత్రాలుగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నానని అబ్రహాము గారిని ఆశీర్వదించాడు. కాబట్టి దేవుడు మొదట నీకున్న విశ్వాసం, మొదట నీకున్న ప్రేమ ఎక్కడ అని అడగడమే కాకుండా నువ్వు వదిలేవు అని చెప్తున్నాడు. తప్పు మోపుతున్నాడు, వదిలేసావు, లేదు ఇప్పుడు లేదు నీకు, చాలా డల్ అయిపోయినావు, ఆ ప్రేమ ఆ విశ్వాసం ఇప్పుడు లేదు నీకు అని విశ్వాసం ఉందా లేదని పరీక్షించడం లే, వదిలేసావు, డల్ అయిపోయినావు, నువ్వు వదిలేసావు, నీ ప్రేమను మొదటున్న నీకున్న ప్రేమను వదిలేసావు. అయితే మరొక అవకాశాన్ని దేవుడు ఈ యొక్క ఎఫెసీ సంఘానికి ఇస్తున్నాడు. మరొక అవకాశాన్ని దేవుడు ఎఫెసీకి సంఘానికి ఇస్తున్నాడు.
ఏ స్థితిలో నువ్వు పడ్డావో కమాన్ జ్ఞాపకం చేసుకో. ఏ స్థితిలో నువ్వు పడిపోయినావో జ్ఞాపకం చేసుకో. ఎస్, మారు మనసు పొందు. మరలా నువ్వు ఆ మొదటి క్రియలను చెయ్యి. ఎందుకు దేవుడు చెప్తున్నాడు? నువ్వు చేస్తావని నమ్మకం ఉందా దేవునికి? లేకపోతే దేవుడు చెప్పడు కదా. కయీను, నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ? అయ్యా నా తమ్ముడికి నేను కావాలి అన్నా, ఈ దేశ ఈ భూమి మీద నువ్వు ఉండకుండా దేశ దిమ్మరు అయిపోతావన్నా. ఇంకొక అవకాశం లేదు, ఇవ్వలేదు. ఎందుకంటే అతను మారడు. మారే పని అయితే దేవుడు అవకాశం ఇస్తాడు. ఏశావు ఒక్క పూట కోసం నీ యొక్క జ్యేష్ఠత్వం నమ్ముకున్న భ్రష్టుడు ఒక్క పూట కూటు కోసం తన జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్న భ్రష్టుడు. అలాంటి వాళ్ళు మీలో ఎవరన్నా ఉన్నారేమో చూసుకో. రెండో అవకాశం లేదు, రెండో అవకాశం ఇవ్వడానికి అవకాశం లేదు. అయితే ఎఫిసీ సంఘం దూతకు, ఎఫిసీ సంఘస్థులకు దేవుడు మరొక అవకాశాన్ని ఇస్తున్నాడు. ఏ స్థితిలో నువ్వు పడిపోయినావో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొందు. ప్రభువా, అయ్యా నన్ను క్షమించు, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో అని దేవుని పాదాలు పట్టుకో. మొదటున్న క్రియలు మరలా చెయ్యి. అలా చేస్తే మారు మనసు పొందితేనే సరి, మారు మనసు పొందితేనే సరి. లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభం దాని చోటను తీసివేస్తాను. ఆ దీపస్తంభాన్ని నీ నీ ఎదుట దీపస్తంభాన్ని తీసేస్తాను. దేవుడు వెలిగించిన దీపం మన హృదయం, మన ఆత్మ. దీపస్తంభం దీపం వెలిగించి ఎవరు కింద కొంచెము కింద కానీ మంచం కింద కానీ పెట్టరు, దీపస్తంభం మీద పెడతారు. ఎందుకంటే అందరికీ వెలుగు వెలుగు ఇవ్వాలని. నువ్వు వెలుగు ఇవ్వకుండా నాకొద్దులే, నాకు చేత కాదులే, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు.
పరిచర్యకు పిలుస్తున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు. అయినా నా వల్ల కాదులే, నేను మాట్లాడలేనులే అని నీ దీపాన్ని ఆ కొంచెం కింద ఆ మంచం కింద పెట్టుకునే దాన్ని ట్రై చేస్తున్నావు. కనుక దేవుడు అంటాడు, నిన్ను నేను దీపస్తంభం మీద పెట్టబోతున్నాను, ఆ దీపస్తంభం నుంచి కింద పడిపోవద్దు. ఒకవేళ నువ్వు మారు మనసు పొందకపోతే, అశ్రద్ధ చేస్తే, సమయాన్ని పోగొట్టుకుంటే నీ దీపస్తంభము నీ దగ్గర నుండి తీసేస్తాడు. అప్పుడు ఆ దీపం ఏమైపోద్ది? కింద పడిపోద్ది. కాబట్టి దేవుడిస్తున్నటువంటి ఆశీర్వాదాలు ఎప్పుడు మనం కాదనుకోకూడదు. అది మరొకరికి ఉపయోగపడుతుంది. నువ్వు అవకాశాన్ని పోగొట్టుకుంటే, నేను అవకాశాన్ని పోగొట్టుకుంటే దేవుడు మరొకరికి ఇవ్వడానికి ఇష్టపడతాడు. ఆ దీపస్తంభం మరొకరికి ఇస్తాడు. ఆ దీపము ఏరేవారు ఆ దీపాన్ని పెట్టుకునేటువంటి వెలుగు ఇవ్వడానికి, ఆ పరిచర్య చేయడానికి మరొకరికి అవకాశం వస్తుంది. కాబట్టి దీపం ఎప్పుడు కింద ఉండదు, దీపం ఎప్పుడు పైన ఉంటుంది. బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు దివిటీలు తీసుకొచ్చారు. పెళ్లి కుమారుడు రాకడ లేట్ అయిపోయిందని చెప్పేసి వాళ్ళు పడుకొని నిద్రపోయినారు. అనుకున్న సమయంలో కేక, ఇదిగో పెళ్లి కుమారుడు వచ్చేసాడు, రెడీ, సిద్ధం అవ్వండి అని. అప్పుడు ఇద్దరు బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు దివిటీలు వెలిగించుకోవడానికి ప్రారంభించారు. కానీ బుద్ధి కలిగిన వాళ్ళ దగ్గర నూనె ఉంది సిద్ధిలో, బుద్ధి లేని వాళ్ళ దగ్గర నూనె లేదు. కనుక వాళ్ళు మరలా పోయి తెచ్చుకునేటప్పటికే తలుపులు వేయబడ్డాయి. కాబట్టి ఎప్పుడు రెడీ, I'm ready, నేను రెడీగా ఉన్నాను, దేవుడు రాకడికి నేను రెడీగా ఉన్నాను, సిద్ధమై ఉన్నానని వెలిగించబడి ఉండాలి. ఆరిపోయి దేవుని సన్నిధిలో వెలిగించుకుందాంలే, మరలా అప్పుడు తెలుసుకుందాంలే కాదు. దేవుడిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని మనం దేవుని సన్నిధిలో నడుచుకోవాలి. నికోలాయితు క్రియలను ద్వేషించున్నావు, నేను కూడా వాటిని ద్వేషించున్నా. కాబట్టి దేవుడికి ఇష్టం లేని దాన్ని నువ్వు కూడా ఇష్టం లేదని చెప్తున్నావు. నికోలాయితు క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా ద్వేషించుచున్నాను. అయితే నీలో నీ ఈ ఒకటి నీలో ఉంది, ఏది? దేవుడికి ఏది ఇష్టం లేదో అది నీకు ఇష్టం లేదు. దేవుడికి నీ ఏది ఇష్టమో అది కూడా నీకు ఇష్టం. అన్నీ ఉన్నాయి కానీ ప్రేమ లేదు. మొదట ఉన్న ప్రేమ, మొదట ఉన్న విశ్వాసం, మొదట ఉన్న ఆ విశ్ ఆ యొక్క నిరీక్షణ అనేది లేదు, ఇప్పుడు తొలగిపోయింది. అయితే కనుక ఈ యొక్క ఎఫెసీ సంఘానికి దేవుడిస్తున్న ఒక అవకాశం, నువ్వు పోగొట్టుకోవద్దు, తిరిగి పొందుకో, నేను నిన్ను బలపరుస్తానని దేవుడు మరొకసారి సెలవిస్తున్నాడు. చెవిగలవాడు ఆత్మ సంఘముతో చెప్పున మాట వినుగాక. చెవి కలిగిన అంటే మనకు చెవులు లేవంటే చెవులు ఉన్నాయి, ఆ మాట మనలో ఫలించాల, అది నూరంతలుగా ఫలించాల, అది దేవుడు కోరుకుంటున్నాడు. దారిలో పడ్డ విత్తనంలాగా, బండ కింద పడ్డ విత్తనంలాగా కాక మంచి విత్తనముగా మంచి భూమిలో పడి నూరంతలుగా ఫలించే విత్తనంగా నువ్వు మారాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. జయించు వానికి దేవుని పరదేశంలో ఉన్న జీవ వృక్ష ఫలములు భుజింప నిత్తును. జయించు వానికి దేవుని పరదేశులో ఉన్న జీవ వృక్ష ఫలములు భుజింప నిత్తును. కాబట్టి పరలోకానికి మనం వారసులు అవ్వాలి. మొదటి ప్రేమ మనకు రావాలి. దేవుడికి ఇష్టం లేనిది మనకి ఇష్టం ఉండకూడదు. దేవుడికి ఇష్టమైంది మనకి ఇష్టంగా ఉండాలి. దావీదు నా హృదయానుసారుడని ఎందుకనంటే దావీదు గారు దేవునికి ఏది ఇష్టమో అది ఆయనకు కూడా ఇష్టం. కాబట్టి మనము ఈ ఎఫిసీ సంఘములో ఉన్న లోటుపాట్లు ఏంటంటే, మంచి ఏంటంటే ఈ ఎఫిసీ సంఘస్థులు దుష్టుల్ని సహించలేరు. ఎఫిసీ సంఘస్థులు అపోస్తులు కాని వాళ్ళని అపోస్తులని వాళ్ళని గౌరవించరు, వాళ్ళని పక్కన పెట్టేస్తారు. ఎఫిసీ సంఘంలో ఉన్న లోటు ఏంటంటే మొదట ఉన్న ప్రేమ వదిలిపెట్టారు. కాబట్టి అది తిరిగి పొందుకోవాలని దేవుడు పిలుపునిస్తున్నాడు. తిరిగి పొందుకుంటే పరదేశంలో ఉన్నటువంటి జీవ వృక్ష ఫలాలు మనం భుజిస్తామని, వారు భుజిస్తారని దేవుడు వారి మీద వారికి మంచి ఆఫర్ అయితే దేవుడిస్తున్నాడు. ఈ యొక్క పరలోక పట్టణంలో ఎఫిసీ పట్టణస్థులు ఏ స్థితిలో పడ్డావో జ్ఞాపకం చేసుకో, మారు మనసు పొందు. కొన్ని లోతైనటువంటి మర్మాలు ఏమై ఉన్నాయో వాటిని గురించి కూడా తెలియజేస్తాను. కాబట్టి వినండి ముందు, ఆ తర్వాత రహస్యాల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఆ యొక్క కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ వాక్యం విన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. అదే రీతిలో ఇతరులకు కూడా షేర్ చేయండి. ప్రైజ్ the lord. విన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord.